హాయ్ అండి, welcome to my channel. So normal piping అయితే చాలా ఈజీగా వేసేస్తాము. సో ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ బయటికి కనపడకుండా ఈజీగా అసలు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా వేసుకోవాలి అంటే ఎలా వేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేనైతే లైనింగ్కి చిన్న జాయింట్ అయితే పడిందండి. సో చూడండి ఇక్కడ ఒక చిన్న జాయింట్ అయితే పడింది, అదైతే వేసేసుకున్నాను. వేసేసుకొని హ్యాండ్కి లోతు అనేది తీసుకున్నాను. సో చూడండి జాయింట్ అనేది కింద వైపు ఉంది, రైట్ సైడ్ వైపు మనకి పైన వైపుకి రైట్ సైడ్ అనేది ఉంది. ఓకేనా. ఇలా రైట్ సైడ్ వైపు నుంచి పైపింగ్ థ్రెడ్ మనం ఏదైతే కలర్ పైపింగ్ వేద్దాము అనుకుంటున్నామో ఆ పైపింగ్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని ఒక పావించు ఖర్చుతోని కుట్టుకుంటూ రావాలి. సో మీరు పైపింగ్ వేయడానికి ఎంత ఖర్చు అయితే వదులుతారో అంత ఖర్చు, ఒక పావించు అయితే సరిపోతుందండి. సో అంతే ఖర్చు అనేది వదులుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. లైనింగ్కే చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఓన్లీ లైనింగ్కి రైట్ సైడ్ వైపు నుంచి. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుట్టాం కదా కుట్టు, అదే థ్రెడ్ మీద చూడండి, అదే కుట్టు మీద కరెక్ట్గా థ్రెడ్ ఇలా పెట్టేసుకొని మిగతాది లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంతే థ్రెడ్ అనేది పెట్టుకోవాలండి. సో కరెక్ట్గా పట్టుకొని థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంతే చూసుకొని నిదానంగా పక్కనే థ్రెడ్ పక్క నుంచే కుట్టు అనేది వేసుకోవాలి. ఓకేనా. ఈ విధంగా చూడండి థ్రెడ్ అనేది కరెక్ట్గా పట్టుకొని మిగతాదంతా ఇలా లోపల వైపుకి తోసేసుకుంటూ ఇలా థ్రెడ్ పక్క నుంచే నీట్గా కుట్టుకుంటూ రావాలి. చాలా సింపుల్ అండి, ఈజీగా ఇదైతే కుట్టేసుకోవచ్చు. ఇన్విజిబుల్ పైపింగ్ అనేది సింపుల్ మెథడ్ అనమాట. ఇది మనకి ఎక్స్ట్రా ఎమ్మింగ్ లేకుండా పైనుంచి నీట్గా కనిపిస్తూ చాలా బాగుంటుందండి. సో కొంతమంది ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ ఎమ్మింగ్ చేసుకోవడానికి కూడా పట్టీ అనేది పెడతారు. సో అలా కాకుండా ఇలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇది రైట్ సైడ్ వైపు, మనకి మెయిన్ క్లాత్ కూడా రైట్ సైడ్ వైపు. ఇప్పుడు ఏదైతే లైనింగ్ క్లాత్ ఉందో అది రైట్ సైడ్ వైపున కరెక్ట్ గా మనం ఎక్కడి నుంచి అయితే పైపింగ్ అనేది స్టార్ట్ చేస్తామో అక్కడ ఈ విధంగా పెట్టేసుకొని నీట్ గా పక్క నుంచే చూడండి, ఇప్పుడు మనం కుట్టాం కదా, కుట్టు పక్క నుంచే పైపింగ్ పక్క నుంచే కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు రెండు కూడా రైట్ సైడ్ వైపే, రైట్ సైడ్ దాని మీద ఇలా పైపింగ్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఓకేనా. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్ వైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి. సో చూడండి మనకి ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోయింది, పైనుంచి నీట్గా మనకి జస్ట్ పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది. చూడండి మనకి ఖర్చులు కూడా లోపల వైపుకి వెళ్ళిపోతాయండి. ఇప్పుడు మనకి ఎక్కడ కూడా మొత్తము నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ మొత్తం మనకి లైనింగ్ ఎలా ఉందో అలా జాయింట్ అయితే వేసేసుకోవాలి. సో మీకు అర్థమవుతుంది కదా, లైనింగ్ ఎలా ఉందో అలా జాయింట్ అనేది వేసేసుకోవాలి. సో ఇలా.
ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకోండి. పైన వైపు చూడండి, మనకి బ్యాక్ సైడ్ వైపు నుంచి కూడా ఖర్చు అనేది అస్సలు కనిపించదు, పైపింగ్ వేసినట్టు కూడా తెలియదండి. అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎలా వేశారు అని కూడా అడుగుతారు అనమాట, అంత పర్ఫెక్ట్గా వస్తుంది పైపింగ్ అనేది. ఓకేనా? ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ మెథడ్ అనమాట. ఇన్విజిబుల్ పైపింగ్ ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు ఈ మెథడ్ కనుక ట్రై చేశారంటే మీకైతే సూపర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ రైట్ సైడ్ వైపు నుంచి, ఇది బ్యాక్ సైడ్ వైపు నుంచి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి, మనకి చాలా బాగుంటుంది. Thank you అండి, thank you for watching.